గూడూరు జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో శుక్రవారం జరిగిన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్ పాల్గొని ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉపాధ్యాయులను సన్మానం చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను చదివిన ఈ ఉన్నత పాఠశాలలో జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తాను చదువుకున్న రోజులను ఎమ్మెల్యే గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయ వృత్తి సమాజంలో ఎంతో గౌరవమైన వృత్తి అని సునీల్ కుమార్ పేర్కొన్నారు.
Thank you sir. Rafi sir. గౌరవ మన ముఖ్య అతిథి, మన గూడూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పి పాశం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వకంగా, సాదరంగా, ఆత్మీయంగా మేము ఈరోజు స్వాగతం పలుకుంటున్నాం. Sir, please sit down, sir, please.
మన ముఖ్య అతిథి గారు విచ్చేశారు కనుక మనం ఇమీడియట్ జీపీఎస్.
ఎంపీడీఓ మోహన్ రావు గారికి, అలాగే మా రవి గారికి, అలాగే రవిచంద్ర గారికి, శివకుమార్ గారికి, భాస్కర్ రాజు గారికి, నా మిత్రుడు మురళి గారికి, అలాగే కృష్ణరాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మా కరీంలా కూడా చాలా సంతోషం. నేను చదువుకున్నటువంటి స్కూల్లో నేను ఇక్కడ అతిథిగా రావడం, నాకు చదువు చెప్పినటువంటి టీచర్ల అంటే మీరంతా మా జూనియర్స్ ఉంటారమ్మా. నేను ఇక్కడ 9వ క్లాసు 10వ క్లాసు కూడా ఈ యొక్క స్కూల్లోనే చదివాను. గురువుల ఆశీర్వాదం వల్ల ఇప్పుడే శివకుమార్, గంగిశెట్టి శివకుమార్ గారు తెలుసుంటుంది మీకు. చిన్నప్పుడు ఈ బాలమిత్ర, చందమామ ఆ బుక్స్లో కూడా కథలు రాసేవాడు. అక్కడ మా గురువు అయినా చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర చదువుకున్నాం. ఎందువల్లంటే నేనేమి చిన్నప్పటి నుంచి పెద్ద చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు, పెద్ద ఇంటెలిజెంట్ కాదమ్మా. నేను యావరేజ్ స్టూడెంట్, యావరేజ్ కన్నా బిలో స్టూడెంట్. కానీ ఆ గురువు వల్ల, ఆయన దయ వల్ల అన్నీ కూడా యావరేజ్గా పాస్ అయినా. ఇంటర్మీడియట్ 10th class second time ఎక్కడ కూడా ఫెయిల్ కాకుండా కేవలం ఆయన దయ వల్ల పాస్ అయినా. ఆ గురువు అనే ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయిలో వచ్చానని చెప్పి ఎక్కడ పోయినా గర్వంగా నేను చెప్తా. ఈరోజు ఆ సార్కి రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే మా టీచర్లు మీరందరూ, మీ అందరి దయ వల్ల ఈరోజు నేను మైక్ ఎత్తుకున్నానమ్మా. రెండోసారి ఎమ్మెల్యే చేశారు మీరు, అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నేను పరాయాలుగా చూడలేదు, మీ సొంత అన్నగాను, తమ్ముడుగాను, అన్నయ్య ఉంటారు తమ్ముడును, మీ సొంత కుటుంబ సభ్యుడిగా చూసి మీరు అందరూ కూడా ఈసారి అంటే ఈ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మన గూడూరు మన సునీల్ గెలవాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా నాకు సహకరించి మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా అని చెప్పి కూడా గర్వంగా చెప్తాను. ఎందుకంటే టీచర్స్ అంటే నాకు ఎప్పుడు కూడా గౌరవం. ఎందుకంటే మా అమ్మ నాన్న తప్ప మా పెదమ్మలు, మా అత్తలు, మా మామలు అందరూ కూడా టీచర్సే, అందరూ కూడా టీచర్ వృత్తిలో ఉన్నవాళ్ళే. కాబట్టి టీచర్స్ అంటే ఎప్పటికీ గౌరవం. కనుక పవిత్రమైనటువంటి వృత్తి టీచర్ వృత్తి. మీ ద్వారా ఎంతోమంది బిడ్డలు దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి విషయంలో ప్రథమ పాత్ర మీదే. తల్లిదండ్రుల కన్నా ముఖ్యంగా మీరు చెప్తే పిల్లలు వింటారు తప్ప తర్వాత సెకండ్ ప్లేస్ తల్లిదండ్రులు, మొట్టమొదట మీకే, మీరు చెప్పిందే వినేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాజకీయాలు వచ్చేసాయి కాబట్టి ఇట్లా ఉంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ ప్రొఫెషనల్ టీచింగ్ అనేది, ఎందుకంటే ప్రశాంతంగా సాయంత్రం 5 కల్లా ఇంటికి వచ్చేస్తాం, హ్యాపీగా ఉంటాం, ఇక్కడ ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. కానీ పోయిన 5 సంవత్సరాల్లో అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే నాకు తెలుసు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో తెలుసు. కానీ నాకు తెలిసి ఈ గవర్నమెంట్లో అంత పెద్దగా ఇబ్బందులు ఏం పెద్దగా లేవు అని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ ఉంటే ఏమి ఇబ్బంది చెప్పచ్చు. నాకు అప్పుడు కన్నా ఆ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ మేలు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీకు ఒక మంచి అది మంత్రి ఉన్నాడు మీకు. ఎందుకంటే ఆయన కొత్త అయినా అన్ని సమస్యల పట్ల అవగాహన చేసి ఈరోజు మేము కూడా చెప్పేది సంతోషం ఏంటంటే ఎంతోమంది నిరుద్యోగులు గత 5 సంవత్సరాలు కానీ ఎప్పుడు కూడా టీచర్ పోస్ట్ ఫిలప్ చేసినటువంటి పరిస్థితి లేదు ఏ గవర్నమెంట్ కూడా. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు దాదాపు 16,600 చిల్లర పోస్టులని ఫిలప్ చేసి.